నిర్మల్ జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోలీస్ శాఖ పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. మూడు విడతలుగా జరిగే ఎన్నికలు శాంతియుతంగా, నిష్పక్షపాతంగా నిర్వహించడమే లక్ష్యమని ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల తెలిపారు. రౌడీ షీటర్లు, అపరాధ ప్రవృత్తి ఉన్నవారిపై బైండోవర్ చర్యలు చేపట్టామని, ప్రతి గ్రామంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి ప్రజల్లో నమ్మకం కల్పించామని చెప్పారు. పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక పహారా, నిఘా బృందాలు, స్ట్రైకింగ్ ఫోర్స్, మొబైల్ టీమ్స్ సమన్వయంతో పనిచేస్తాయని ఎస్పీ వివరించారు. అభ్యర్థులు, కార్యకర్తలు, ఓటర్లు ఎన్నికల నియమాలు పాటించాలని సూచించారు. భయాందోళన లేకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
పంచాయతీ ఎలక్షన్స్ కోసము పోలీస్ శాఖ నిర్మల్ జిల్లాలో సర్వసన్నద్ధంగా ఉంది. అన్ని రకాల బందోబస్తు ఏర్పాటు చేశాము. ప్రతి సమస్యాత్మక గ్రామాలు కొన్ని గుర్తించాము. అక్కడ ఎక్స్ట్రా ఫోర్స్ అరేంజ్ చేయడం జరిగింది. అలాగే ముందుగా ఎలక్షన్స్కి ముందే కొన్ని చోట్ల మార్చ్ పాస్ట్ నిర్వహించాము. ఏఎస్పీ భైంసా అండ్ ఏఎస్పీ నిర్మల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతుందని ఆశిస్తున్నాను. ఈ ఎలక్షన్స్కి సంబంధించి రౌడీ షీటర్స్ అందరినీ బైండ్ ఓవర్ చేశాము. అలాగే లిక్కర్ కేసులు బుక్ చేయడం జరిగింది. ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా ప్రాపర్గా చేశాము.